నమస్కారం. వేదబాల విద్యాలయానికి మీకందరికీ సుస్వాగతం. పద్యం నేర్పే పాఠం. వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచును, కుక్షితుండు చేరి గుణవంతు చెరచురా, విశ్వదాభిరామ వినురవేమ. చెట్టుకు వేరుకు పురుగు తగిలినట్టయితే చెట్టు పాడైపోతుంది, చనిపోతుంది. అదేవిధంగా వృక్షానికి కూడా చీడ తగిలినట్టయితే ఆ వృక్షం కూడా నెమ్మది నెమ్మదిగా నశించిపోతుంది. అదేవిధంగా గుణవంతుణ్ణి కుచ్చితుడు చేరితే, కుచ్చితుడు చేరితే, కుచ్చితుడు అంటే ఎవరు? చెడ్డవాడు, చెడ్డ వ్యసనాలు గలవాడు. వాడు కనుక వచ్చి మనతోని మన స్నేహం పొంద పొందితే, లేక మనం వాడితో స్నేహం చేస్తే మనం కూడా వాడిలాగా అయ్యే అవకాశం ఎక్కువ అవుతుంది. ఇది ఈ పద్యం యొక్క భావం. మీరు పేకాట రాయుళ్ళ సంఘంలో ఉన్నారా? ఒకరోజు తప్పకుండా మీరు కూడా మొదలు పెడతారు. తాగుబోతుల వారితో స్నేహం ఉందా? ఒకరోజు తాగే తాగుబోతుగా మారే అవకాశం ఉంది. సరదాకని మొదలు పెడతారు, నెమ్మది నెమ్మదిగా పెరుగుతుంది. ఈ విధంగా ఏ వ్యసనమైనా సరదాతోనే మొదలవుతుంది, వ్యసనంగా మారుతుంది. అదే మంచి వాళ్ళ దానిలో ఉంటే మీరు సాన్నిహిత్యంలో ఒక మంచి ప్లేయర్, మీకు అదృష్టవశాత్తు సచిన్ తెండూల్కర్ స్నేహితుడైనా అయినాడనుకోండి, లేక విశ్వనాథన్ ఆనంద్ స్నేహితుడు అయినాడనుకోండి, ఇంకా ఈ విధంగా మీకు మంచి స్నేహితులైతే మీరు కూడా ఏదో ఒక ఆటలో, వాళ్ళు ఆడే ఆటలోన్నా లేకపోతే ఏదో ఒక ఆటలోనైనా మీకు లక్ష్యం ఏర్పడి సాధన చేసి మంచి క్రీడాకారుడు అయ్యే అవకాశం. ఐఐటిలో సీటు పొందాలని ప్రయత్నం చేసే చేసేవాళ్ళతో మీరు ఉన్నారా? మీరు కూడా చదువుకుంటారు, గ్యారంటీ ఇది. తొంభై శాతం, టెన్ పర్సెంటేజ్ ఉండకపోవచ్చు, కానీ తొంభై శాతం అటువంటివే మనకు లక్షణాలు వస్తాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా మంచివారి సాన్నిహిత్యంలో ఉండాలి, సత్సంగంలో ఉండాలి, చెడు సంఘంలో ఉండకూడదు. వేరు పురుగు చేరి వృక్షంపు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుచ్చితుండు చేరి గుణవంతు చెరచురా, విశ్వదాభిరామ వినురవేమ. ఇది అందరికి వర్తిస్తుంది, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా వర్తిస్తుంది. ఈ పద్యం చెప్పే పాఠం ఇది. ఉంటాను, శుభమస్తు.